హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా SBI కస్టమర్లకు బిగ్ షాక్, ఇక రేపటి నుంచి అమలు అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రభుత్వ రంగానికి చెందిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వడ్డీ రేట్లను సవరించింది. ఇక మార్జినల్ కాస్ట్ ఆఫ్ లెండింగ్ రేటును 10 బేసిస్ పాయింట్ల మేర పెంచింది. ఇక దీంతో కన్జ్యూమర్ ఆటో రుణాలు మరింత ప్రియం కానున్నాయి. ఇక సవరించిన ధరలు ఆగస్టు 15 నుంచి అమల్లోకి వస్తాయని SBI తన వెబ్సైట్లో పేర్కొంది. ఇక ఈ ఏడాది జూన్లో చివరిసారిగా ఎంసీఎల్ఆర్ను సవరించింది. ఇక సవరించిన రేట్ల ప్రకారం వివిధ కాల వ్యవధులకు ఎంసీఎల్ఆర్ 8.20% నుంచి గరిష్టంగా 9.1%గా ఉంది. ఇక ఓవర్ నైట్ ఎంసీఎల్ఆర్ 8.20%కి చేరగా నెల 3 నెలల కాల వ్యవధులకు లెండింగ్ రేటు 8.45% నుంచి 8.5%కి చేరింది. ఇక 6 నెలల ఎంసీఎల్ఆర్ 8.85%కి, ఏడాది లెండింగ్ రేటు 8.85 నుంచి 8.95%కి పెరిగింది. ఇక 2 ఏళ్ల ఎంసీఎల్ఆర్ 9.5%కి, ఇక 3 ఏళ్ల ఎంసీఎల్ఆర్ 9.1%కి పెంచుతున్నట్లు SBI ప్రకటించింది. ఇక బ్యాంకులు డిపాజిట్ల సమీకరణకు చేసిన వ్యయాల ఆధారంగా ఈ ఎంసీఎల్ఆర్ను నిర్ణయిస్తుంటాయి. ఇక ఒక రోజు నుంచి 3 ఏళ్ల వ్యవధికి ఈ వడ్డీ రేటును నిర్ణయిస్తుంటాయి. ఇక ఎక్కువగా ఏడాది ఎంసీఎల్ఆర్కే చాలా వరకు రుణాలు అనుసంధానమై ఉంటాయి. ముఖ్యంగా ఆటో లోన్స్ ఏడాది ఎంసీఎల్ఆర్కు, పర్సనల్ లోన్స్ 2 ఏళ్ల ఎంసీఎల్ఆర్తో అనుసంధానమై ఉంటాయి. ఇక గృహ రుణాల జారీకి పరిగణనలోకి తీసుకునే ఎక్స్టర్నల్ బెంచ్ మార్క్ లెండింగ్లో మాత్రం ఎలాంటి మార్పు చేయలేదు. ప్రస్తుతం ఈ రుణాలపై వడ్డీ రేట్లు 8.50% నుంచి 9.60% మధ్య అయితే ఉన్నాయి. ఇక సిబిల్ స్కోర్ ఆధారంగా వడ్డీ రేటు ఆధారపడి ఉంటుంది.